మోషే లాంటి అభిప్రాయం ఎప్పుడు వస్తుంది ఇంకా సేవకులకి? దేవుని ప్రజలతో శ్రమ పడాలి అనే అభిప్రాయం ఎప్పుడు వస్తుంది? ఘనత కోసమే ఇంకా ఎంత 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 తగ్గించుకోవాలో తెలుసా? జనాలందరి ముందు వాళ్ళని అయ్యగారుని కీర్తించాలి, వాళ్ళని స్టేజీ ఎక్కించాలి, చేయాలి. నాకు ఇవన్నీ చూసి విరక్తి కలిగి అసలు ఫోటో కూడా వేసుకోవటం మానేసి నేను ఫోటో కూడా వేసుకోవట్లేదు. నాకు చాలా గిల్టీగా ఉంది ఫోటో వేసుకోవాలంటే. నేను చాలామందితో చెప్పాను, నాకు ఈ ఫోటో వేసుకోబుద్ధి కావట్లేదు. ఎందుకంటే అసలు ఎంత ఎంత దయనీయం అసలు. వాక్యం ఏమి ఎంత చిన్నగా కనపడింది, ఈయన ఫోటో ఎంత ఉంటుంది, ఎంత ఫోటో వేసుకొని ఇంకొకరైతే వాక్యం కూడా ఉండదు, ఆయన ఫోటోనే మొత్తం మొత్తం ఆయన ఫోటోనే ఉంటుంది, ఎంత చిన్న వాక్యం కూడా ఉండదు. కానీ జనాలందరూ మరి వాళ్ళని విగ్రహాల్లా కీర్తిస్తున్నారు. మరి ఎంత దౌర్భాగ్య స్థితి చూడండి. నేను ఇదంతా ఎందుకు చెప్తానంటే, యేసుక్రీస్తు ఎలా ఉన్నాడో మనం కూడా అలాగే ఉండాలి. యేసుక్రీస్తు తన వారి కోసం, తనను ఎవరైతే రక్షించాలనుకున్నాడో వారి కోసం ఆయన హింసను భరించాడు. నీవు నేను కూడా ఆయన కొరకు, ఆయన కొరకే, ప్రభువు కొరకే. మోషే ఎవరి కొరకు? ఇక్కడ రాసింది క్లియర్గా, మోషే ఎవరి కోసం? క్రీస్తు విషయమైన నింద. క్రీస్తు విషయమైన నింద ఏమనుకున్నాడంట? భాగ్యం. దేవుని నామానికి స్తోత్రం. గొప్ప భాగ్యం. నింద గొప్ప భాగ్యం ఎలా అవుతుందంటే, నా కొరకు నా బిడ్డ, నా కుమారుడు, నా సేవకుడు నిందను భరిస్తున్నాడు, నేను అతన్ని చూస్తున్నాను అంటాడు ఆయన. దేవుని నామానికి స్తోత్రం కలిగి ఎన్ని చూస్తాడు ఆయన, లెక్క రాసుకుంటూ ఉంటాడు. ప్రభువు కోసం ఎంతమంది జీవిస్తున్నారు, ప్రభువు కోసం ఎంతమంది దేన్ని వదులుకున్నారు, ఎన్ని లెక్క రాసుకుంటాడు ఆయన. ప్రభువు కోసం ఎంత సమయాన్ని వాళ్ళు వెచ్చిస్తున్నారు, ప్రభువు కోసం ఎంత తమకిచ్చిన డబ్బుని వెచ్చిస్తున్నారు, తమకిచ్చిన సమయాన్ని వెచ్చిస్తున్నారు, తమకున్న పేరు ప్రఖ్యాతులను వెచ్చిస్తున్నారు. తృణప్రాయంగా దాన్ని వదిలేస్తున్నారు చాలామంది ప్రభువు కోసం తమకున్న వాటన్నిటినీ. వాళ్ళు ఈ లోకములో దరిద్రులే కావచ్చు, కానీ దేవుని దృష్టిలో వారు ధనవంతులు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. అల్పకాలపు పాపభోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు మేలు.